రాష్ట్రంలో ఎస్ఎస్ఆర్ జీసీపీ కాలేజ్ గోపన్నపాలెం రోజు వెళ్ళడం జరిగింది. అక్కడుండే కాలేజ్ సమస్యల మీద గౌరవనీయులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ కోనా శశిధర్ గారికి మా యొక్క విన్నపం ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి తరపున. సరే, ఈ రాష్ట్రంలో ఉండే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏకైక కాలేజీ ఎస్ఎస్ఆర్ జీసీపీ గోపన్నపాలెం. సో కాలేజీలో బిల్డింగు శిథిలావస్థకు వస్తుంది. అక్కడున్న విద్యార్థులకి కొన్ని వసతులు లేవు. దయచేసి తక్షణమే, ఎందుకంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది క్రీడాకారులకు పునాది లాంటిది. అక్కడ ట్రైనింగ్ చేసే అభ్యర్థులకు సరైన వసతులు కూడా లేవు. హాస్టల్ సంబంధించి వాళ్ళు ఉండడానికి బెడ్స్, వర్షం వస్తే కారుతూ ఉంది. ఈ అన్నిటి మీద ఫొటోస్ కూడా తీసుకున్నాం. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. సో తక్షణమే ఎస్ఎస్ఆర్ జీసీపీ కాలేజీకి నిధులు కేటాయించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తొందరలో ఖచ్చితంగా రిప్రజెంటేషన్ కూడా ఈ విషయాల మీదకి మీ దృష్టికి తీసుకొస్తాం. అదేవిధంగా దాదాపు రాష్ట్రంలో ఉన్న ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో ఇంతవరకు జేఎల్, డిఎల్ పోస్టులు భర్తీ చేయలేదు కాబట్టి, అక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ కూడా తక్కువ ఉంది కాబట్టి ఫ్యాకల్టీ చాలామంది లేరు. ఉన్నటువంటి ఫ్యాకల్టీకి కూడా జీతాలు సరిగా రావడం లేదు. దానివల్ల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దాదాపు 7-8 నెలల నుంచి జీతాలు రావట్లేదని చెప్పి <clears throat> బాధపడుతూ ఉన్నారు. సో ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది పునాది లాంటిది. పిల్లలకి కల్చరల్ యాక్టివిటీ, తర్వాత శారీరక విద్య ఇవన్నీ నేర్పించాలంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ చేసి ఉండాలి. అటువంటి ట్రైనింగ్ కాలేజెస్ ఈరోజు మరుగున పడిపోతూ ఉన్నాయి. సో వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సాధించాలని, రాష్ట్రంలో మరికొన్ని గవర్నమెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలని ఏర్పాటు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితిగా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతున్నాం సార్. నా పేరు దేవేంద్ర గౌడ్, ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.